Hi hello, welcome to GRTV. ఎవడబ్బ సొమ్మని రద్దు చేస్తావు, ప్రజల సంక్షేమంపై నీ పెత్తనమేమిటి రేవంత్ రెడ్డి అని ప్రశ్నించిన ktr, కాంగ్రెస్కు ఓటేయకుంటే పథకాలు రద్దు చేస్తానని రేవంత్ రెడ్డి బెదిరిస్తున్నాడు. నీ అయ్య సొమ్మ, నీ అబ్బ సొమ్మ, ఎవడబ్బ సొమ్మని పథకాలు బంద్ చేస్తావంటూ సీఎం తీరుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. బీఆర్ఎస్ ను గెలిపిస్తే కాంగ్రెస్ గల్లా బట్టి పథకాలను అమలు చేయిస్తానని ఓటర్లకు భరోసా ఇచ్చారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కారు గుర్తును గెలిపించి పేదల బతుకులను కూల్చేస్తున్న బుల్డోజర్ను ఓడించాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పిలుపునిచ్చారు. బోరబండ రోడ్డు షోకు వచ్చిన జనాన్ని చూస్తుంటే జూబ్లీహిల్స్ గెలుపు పక్కా అని తెలిసిపోతుంది. ఇక మెజార్టీ ఎంత అనేది తేలాల్సి ఉంటుంది అని చెప్పారు. ఒక్క ఛాన్స్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి అడుగుతున్నాడని, 2 ఏళ్ల క్రితమే ఒక ఛాన్స్ ఇస్తే ఒకరిని వదలకుండా అన్ని వర్గాల వాళ్లను మోసం చేశాడని మండిపడ్డారు. స్కూటీలు రాలేదు, ఇందిరమ్మ ఇండ్లు రాలేదు, 4000 పెన్షన్ రాలేదు, ఏ ఒక్క హామీ అమలు చెయ్యలేదు. ఫస్ట్ ప్లేస్‌లో ఉన్న తెలంగాణను లాస్ట్ ప్లేస్‌కు దిగజార్చిండు అని నిప్పులు చెరిగారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr.
నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి. అయ్యా, నీకు ఒక్క ఛాన్స్ ఇస్తేనే కదా 162 మంది ఆటో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తెచ్చినావు. నీకు ఒక్క ఛాన్స్ ఇస్తేనే కదా హైదరాబాద్ను బర్బాద్ చేసినావు. నీకు ఒక్క ఛాన్స్ ఇస్తేనే కదా ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ఇలా హైదరాబాద్ లో వేల ఇండ్లు గులగొట్టినావు. పక్కనే ఉంటది సున్నం చెరువు, ఆ సున్నం చెరువులో ఉండే గరీబోళ్ళందరినీ ఇండ్లు గులగొట్టి మెడలు పట్టి నూకేసినావు. నీకు ఒక్క ఛాన్స్ ఇస్తేనే కదా ఇవాళ రాష్ట్రంలో ఉండే ప్రతి ఆడబిడ్డను మోసం చేసినావు. నీకొక్క ఛాన్స్ ఇస్తేనే కదా ఇవాళ రాష్ట్రంలో ఉండే రైతులు 700 మంది చచ్చిపోయే పరిస్థితి తీసుకొచ్చినావు. నీకొక్క ఛాన్స్ ఇస్తేనే కదా ఇవాళ హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ ఖతం చేసినావు. తెలంగాణ రాష్ట్రాన్ని అట్టడుగు స్థాయికి, నంబర్ 1 ఉండే తెలంగాణ కేసీఆర్ ఉన్నప్పుడు ఇవాళ అట్టడుగు స్థాయికి తీసుకొని పోయి రెండేళ్లలోనే తెలంగాణ అంటే అట్టర్ ఫ్లాప్ రాష్ట్రం అని చెప్పి ఇవాళ అయ్యేటట్టు చేసిండు. ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు. ఇవాళ వచ్చి మళ్ళా ఇది రెండేళ్ల లేదో ఉద్ధరించినట్టు ఉద్ధర మాటలు మాట్లాడుతుండు. నాకు ఒక్క ఛాన్స్ ఇయ్యండి, ఒక్క ఛాన్స్ ఇయ్యండి. నీకు రెండేళ్ల కిందటనే ఇచ్చిండ్రు ఒక్క ఛాన్సు, ఒక్క మాట నిలబెట్టుకోలే. ఒక్కసారి ఆలోచించండి, ఒకటి కాదు రెండు కాదు, ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే వేల ఇండ్లు కూలగొట్టిండు. ఒక్కటి కాదు రెండు కాదు, ఇదే హైదరాబాద్ లో బోరబండ పక్కనే ఉండే సున్నం చెరువులో, మీ జూబ్లీహిల్స్ పక్కనే ఉండే అన్ని బస్తీలలో మొత్తం ఇండ్లు కూలగొట్టిండ్రు. రేపు మీ బోరబండ మీదికి బుల్డోజర్ రావద్దంటే, మీ బోరబండలో గరీబోళ్ళ ఇల్లు కూలొద్దంటే కేసీఆర్ గారు పంపే సునీత గోపీనాథ్ గారిని గెలిపించండి. కారు బుల్డోజర్ కి మధ్యన జరుగుతున్న ఈ పోటీలో కారు గెలవాలి, బుల్డోజర్ ఓడిపోవాలి.
ఒక్కలను కూడా మోసం చేయకుండా వదిలిపెట్టలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. నేనేదో ఉత్తమాటలు చెప్తలేను, కావాలంటే మీకే ఒక్కసారి చూపెడతా ఏమన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్లకు ముందు. అందుకే ఈ టీవీలన్నీ పెట్టినాం, పెట్టి మీకు కాంగ్రెస్ వాళ్ళ మాటలు చూపెట్టాలనే ఈ టీవీలు పెట్టినాం. ఒక్కసారి టీవీలలో రేవంత్ రెడ్డి ఏమేం చెప్పిండు మాటలు ఎలక్షన్లకు ముందు అది ప్లే చేయాలని చెప్పి మా తమ్ములను కోరుతా ఉన్నా.
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి పేదల కోసం ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి, ఇల్లు లేని పేదలకు, పెళ్ళైన ప్రతి వాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
చూసిర్రా ఏం చెప్పిండో? చూసిండ్రా? అందరు విన్నరా? 2 ఏళ్ళు అయింది మరి 4000 పెన్షన్ వచ్చిందా? వచ్చిందా? 2,500 వచ్చినాయా ఆడపిల్లలకి? తులం బంగారం వచ్చిందా పెళ్ళైతే? స్కూటీలు వచ్చినాయా? ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయా? హైదరాబాద్ లో ఒక్క ఇటుక పెట్టిండా? ఒక్క కొత్త రోడ్డు కట్టిండా? ఒక్క పనన్న చేసిండా? ఇవాళనేమో వచ్చి అన్ని ఉద్దర మాటలు చెప్తుండు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.